నమస్తే, నేను మీ సతీష్. గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో జరిగినటువంటి అవినీతి, అక్రమాలు, కుంభకోణాలపైన కూటమి ప్రభుత్వం శ్వేతపత్రాలను అయితే విడుదల చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు గడిచిన 5 ఏళ్లలో ఏ రకంగా గనులు కావచ్చు, అలాగే భూములకు సంబంధించి భూదోపిడీ, ఈ రకంగా జరిగినటువంటి అవినీతికి సంబంధించినటువంటి అంశాలపైన శ్వేతపత్రాన్ని కూడా విడుదల చేశారు. అయితే దీనిపైన వైసీపీ సోషల్ మీడియా కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, అలాగే జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా అయినటువంటి సాక్షి ఛానల్ కూడా ఒక దుష్ప్రచారాన్ని అయితే ప్రారంభించింది. ప్రజలకు భూములు ఇస్తాము అని చెప్పేసి అని ఆనాటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని దానికి సంబంధించి కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటే వాటిని ఈనాటి ముఖ్యమంత్రి పూర్తిగా పేదల ఆశల మీద నీళ్లు చల్లుతున్నారు అనేటువంటి ఒక ప్రచారాన్ని కూడా చేస్తుంది. మరి నిజంగా ఇందులో ఉన్నటువంటి వాస్తవాలు ఏమిటి, అలాగే పేదలకి భూములు పంచడాన్ని ఎవరు తప్పు పట్టరు, కానీ మరి పేదల భూముల పట్టాలపైన జరుగుతున్నటువంటి రాజకీయాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే. సార్, గత 5 ఏళ్లు జరిగినటువంటి అవినీతి, కుంభకోణాలు, అక్రమాలపైన కూటమి ప్రభుత్వం శ్వేతపత్రాలు అయితే విడుదల చేస్తుంది. మరి నిన్న ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు గారు శ్వేతపత్రాన్ని విడుదల చేస్తూ భూదోపిడీ జరిగింది, వీటన్నిటిపైన కూడా విచారణ జరుపుతాము అంటూ ఆయన ఏవైతే చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయో వాటిపైన వైసీపీ వర్గాల్లో కానీ సాక్షి మీడియాలో కానీ జరుగుతున్న ప్రచారాన్ని ఏ విధంగా చూస్తారు?
అంటే ఇక్కడ ముందుగా ఒక అంశాన్ని మనం తీసుకోవాలి. దళితులకు సంబంధించి 2014 నుంచి 2019 వరకు 5200 ఎకరాల భూమి కొని వాళ్ళకి ఇవ్వటం జరిగింది తెలుగుదేశం ప్రభుత్వం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గతంలో ప్రభుత్వాలు అంతకుముందు తెలుగుదేశం ఇచ్చినవి కావచ్చు, అన్న నందమూరి తారక రామారావు గారి సమయం నుంచి, లేదా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినది కావచ్చు, ఇంకొక 7 లక్షల ఎకరాల పై చిలుకు తీసుకొని మొత్తం 12 లక్షల ఎకరాలు వీళ్ళు తిరిగి తీసుకోవడం జరిగింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం 2019 నుంచి వచ్చిన తర్వాత. వాళ్ళని దౌర్జన్యంగా వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవడం కూడా జరిగింది. ఇప్పుడు ఆ పత్రిక, ఆ ప్రసార మాధ్యమాలు అంతకంటే గొప్పగా చెప్తాయి అని చెప్పి మనం భావించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలా స్పష్టంగా ఆ రోజు వాళ్ళు ఏం మాట్లాడారు, ఈరోజు ఏం మాట్లాడారు అని చూసుకుంటే వాళ్ళ దాంట్లోనే ఆంధ్రాలో ఒక రకంగాను, తెలంగాణలో ఒక రకంగాను వాళ్ళే ప్రచురించగల సమర్థులు. మామూలుగా వేరే పత్రికలకు సంబంధిస్తుంటే ఒకవేళ పైన మొదట అక్షరాలు ఏదన్నా మార్పులు ఉన్నా కూడా లోనంతా ఒక రకంగా ఉంటుంది. కానీ వీళ్ళు రెండు తెలంగాణలో ఒక రకంగాను, ఆంధ్రాలో ఒక రకంగాను రాయగల సమర్థులు అనమాట వీళ్ళు. ఇప్పుడు కుంభకోణం జరిగిందా లేదా, ఇది ప్రజల మనసుల దగ్గర ఉన్నటువంటి అంశం. ఇది దాంట్లో కనుక మనం చూసుకుంటూ ఉంటే చాలా గ్రామాల్లో, అంటే సుమారు వాళ్ళు పంచిన గ్రామాల్లో ఒక 60-70% గ్రామాల్లో చూసుకుంటూ ఉంటే స్థానిక నాయకులు ముందుగానే కొంత భూమిని సేకరించుకొని, నిందా చెప్పినట్టు దళితులకు సంబంధించి కావచ్చు, లేకపోతే ఊళ్ళో లేని వాళ్ళది కావచ్చు, లేకపోతే బెదిరించి తీసుకుంది కావచ్చు, లేదంటే ఇంతకంటే రాదని చెప్పి భయపెట్టి తీసుకుంది కావచ్చు. ఎందుకంటున్నానంటే భయపెట్టి, నాకు తెలిసిన ఒక వ్యక్తి 6 ఎకరాల 20 సెంటు భూమి ఉంది అతనికి. వాళ్ళు హైదరాబాద్లో నివాసం ఉంటారు, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. చిరుద్యోగి, పెద్ద గొప్ప వ్యక్తి కూడా కాదు. ఇక్కడ ఆయనకు సొంత ఇల్లు కూడా లేదు. ఆయన ఈ మధ్య జరుగుతున్నటువంటి చూసుకుందాం అని చెప్పని వెళ్తే ఆయన భూమిని కూడా మామూలుగా కొంత ఇళ్ల స్థలాలకు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంది. చూస్తే ఏందయ్యా అంటే ఆయనకు సంబంధించినటువంటి భూమి ఇళ్ల స్థలాలకు ఇచ్చారు. అది వేరే వాళ్ళ పేరు మీద వేరే వాళ్ళకి డబ్బులు వెళ్ళినాయి. తర్వాత ఈ నెల్లి అసలు నా భూమికి ఒకసారి కొలతలు పెట్టండి అని చెప్పని అడిగితే ఎవరు ఇంతవరకు సమాధానం లేదు. ఈ ప్రభుత్వంలో ఆయన ఫిర్యాదు చేయబోతున్నాడు. అంటే అతనికి సంబంధించి 1 ఎకరం చిల్లర భూమిని వీళ్ళు వాళ్ళ పేరు మీద పెట్టుకొని ప్రభుత్వానికి 3 రెట్లు అధికంగా, అలాగే కొన్ని చోట్ల దళితుల దగ్గర 2 లక్షలకి 3 లక్షలకి తీసుకొని 14, 15, కొన్ని చోట్ల అయితే 20-30 లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకోవడం కూడా జరిగింది. ఇదంతా కుంభకోణం. ఇవన్నీ వరుసనే బయటకు వస్తాయి. ఇలా ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారు చెప్పారని చెప్పని వీళ్ళు ఉలికి పెడితే దాని అర్థం కూడా అదే. గుమ్మడికాయల దొంగలు అంటే భుజాలు అనుకున్నట్టు ఆ కుంభకోణంలో వీళ్ళందరూ కూడా పాత్రదారులు ఎవరు? మంత్రి స్థాయి నుంచి అక్కడ ఉన్నటువంటి వీళ్ళందరినీ పర్యవేక్షణ చేసుకునే మంత్రి కాడి నుంచి స్థానికంగా ఉన్నటువంటి గ్రామ స్థాయి నాయకుడు వరకు ప్రమేయం చాలా స్పష్టంగా ఉంది దీంట్లో. ఇక మీరు అన్నట్టు ఇంకోటి చూసుకుంటా ఉంటే ఇదే కాకుండా 13,000 ఎకరాల భూమిని 13,000 ఎకరాల భూమిని వీళ్ళు కబ్జాల కింద పెట్టేశారు. అదిగాక ఇంకొక 30,000 ఎకరాల భూమిని వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళ పేరు మీద బదలాయించే ప్రక్రియ కూడా మొదలుపెట్టేశారు. ఇది ఎలాగంటే గ్రామంలో ఇప్పుడు మీరు ఇక్కడ హైదరాబాద్లో ఉంటున్నారు, నేను హైదరాబాద్లో ఉంటున్నాను. మనకు సంబంధించిన భూమిని అక్కడ వాళ్ళు మామూలుగా ఇంతకుముందు ఎంఆర్ఓ సంబంధించి ఇప్పుడు తహసీల్దార్ అంటున్నారు, ఆ కార్యాలయంలో ఆ పట్టా నెంబర్లు మార్చి రకరకాల విన్యాసాలు చేసి ఆ భూమి వాళ్ళ పేరు మీద ఉంటుంది. మనం కనుక వెళ్తే అన్నీ మనకు ఎక్కడి నుంచి చూస్తే మనకు కనపడతాయి. కానీ అక్కడికి వెళ్ళి ఏదైనా అమ్ముకోవాలన్నా, ఏదైనా చేయాలన్నా, లేదంటే భూమిని తనఖా పెట్టి డబ్బులు తెచ్చుకోవాలన్నా కూడా బ్యాంకుల్లో అక్కడ మనకేం కనపడవు. ఆ విధంగా దోచుకున్నవి ఉన్నాయి. ఇక ఈ ఎంతమందికి ఇచ్చారు ఏందనేది కనుక ఒకసారి మనం తీసుకుంటా ఉంటే రమారమి చాలా ప్రాంతాల్లో కూడా ఇంకా ఇల్లు కట్టుకోని వాళ్ళకు ముందుగానే చెప్పి ఆ సంవత్సరం లోపు కనుక మీరు కట్టుకోకపోతే స్వాధీనం అవుతాయి అని ఇవ్వటం కూడా జరిగింది. వాళ్ళు ఏమి శాశ్వతంగా ఇవ్వలేదు కదా. ఆ విధమైన బెదిరింపులు చేసి దాన్ని అడ్డం పెట్టుకొని కేంద్ర ప్రభుత్వం ఇచ్చే నిధుల్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి ఇల్లు కేటాయించడం, సెంట్లో పాపం వాళ్ళు తిప్పలబడి కట్టుకున్నారు. మంచి పద్ధతే. అంతవరకు వాళ్ళకి ఎంతో సెంట్ అయినా లేకపోతే 72 గజాలైనా వాళ్ళకి ఇచ్చి ఇవ్వటం అనేది మంచి పద్ధతి, మనమేం కాదనట్లేదు. కానీ ఎన్ని ప్రాంతాలలో నివాసానికి అనువైనటువంటి ప్రదేశాలు ఇచ్చారు, ఇది గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఆవు భూములకు సంబంధించి ఇప్పటికి కూడా ఒక చిరుజల్లు పడితే రెండో రోజు వర్షం పడితే 3 నుంచి 4 అడుగుల లోతు నీళ్లు అక్కడ ఉంటున్నాయి. అలాంటి చోట వీళ్ళు ఇళ్ల స్థలాల కింద ఇవ్వడం కూడా జరిగింది. అవి అంటే ఎవరి కాదు, ఆవు భూములు. దానికి చాలామంది కూడా వెళ్ళి ప్రత్యక్షంగా వాళ్ళు ఈ నీరు వచ్చిన సందర్భంలో వెళ్ళి అక్కడి నుంచి ఛాయాచిత్రాలు కూడా పంపించడం కూడా జరిగింది. అది ప్రసార మాధ్యమాల్లో విస్తృతంగా ప్రచారం కూడా జరిగింది. ఇన్ని కుంభకోణాలు పెట్టుకొని అవి ఏమీ కనపడకుండా ఆ ప్రభుత్వంలో ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అవన్నీ బయటికి తోడుతున్నారని చెప్పని ఇప్పుడు సహజంగా ఏంటంటే నిన్నటిదాకా ఆదాయ పన్ను శాఖకు సంబంధించినటువంటి అభియోగాలు కాబట్టి ముఖ్యమంత్రి హోదా అనేది ఉంది కాబట్టి వాళ్ళు ఏదో ఇప్పుడు వరకు వెలుసుబాటు కుదిరింది వాళ్ళకి. ఇప్పుడు ఏంటంటే దాంతోపాటు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు చేసినట్టు కాకుండా చక్కగా ఎక్కడికక్కడ నట్లు బిగిచ్చేసి కదలకుండా అభియోగాలన్నీ పొందుపరిచేసి పక్కగా జరగడానికి కూడా అవకాశం లేకుండా రేపు పొద్దున వాళ్ళ న్యాయవాది కూడా అది చూసిన తర్వాత మనకెందుకు లేదు ఈ దరిద్రం, ఇంత పకడ్బందీగా ఉంది ఇక్కడ, వీళ్ళని రక్షిస్తే మనం కూడా లోనకి వెళ్తాం అనే భయం పుట్టే విధంగా ఆయన చేసుకుంటూ వస్తున్నాడు. కాబట్టి ఆ సమాచారం వాళ్ళ వ్యక్తులు చాలామంది ఇంకా ఈ వ్యవస్థల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి చేరవేస్తున్నారు కాబట్టి ఆ భయం కొద్దీ ఇలాంటి రాతలు రాస్తున్నారు అనుకుంటున్నాను నేను సతీష్. ఎందుకంటే ఈ జరిగిన కుంభకోణాలన్నీ ఎవరెవరి ప్రమేయం ఉంది ఏంటనేది ఊళ్ళో తెలుస్తుంది కదా, వాళ్ళ ద్వారా సేకరించుకొని పొందుపరిచి ఇందుట్లో భూదందా చేసిన వాళ్ళు ఎవరు, దానికి అనుకూలంగా వాళ్ళకి సహకరించినటువంటి అధికారులు ఎవరు, వాళ్ళకి ఏ ఏ ప్రజాప్రతినిధులు వాళ్ళకి అండగా ఉన్నారు, ఎవరెవరు బెదిరించారు, ఎవరి దగ్గర బలవంతంగా లాక్కున్నారు, ఇవన్నీ కూడా వివరాలతో కూడి అన్నీ ఇచ్చారు. ఇప్పుడు ఇచ్చిన దాంట్లో వాళ్ళు ఎన్ని లక్షల మందికి ఇచ్చారో వివరంగా ఉన్నాయి కదా. ఉదాహరణకి రాజధాని పరిసర ప్రాంతాల్లో 50,000 మందికి ఇచ్చారు కదా. ఎవరికైనా సరే వాళ్ళకి ఈరోజు అవి చెందినయ్యా? అలాంటి ఉదంతాలన్నీ మనం బయటకు తీసుకొని వస్తూ ఉంటే వీళ్ళన్నీ ఇది ఎంత రోత పత్రిక అనేది ప్రజలు కూడా అర్థమైపోయి ఈరోజు వాళ్ళని ఆ పత్రికను చూసేవాళ్ళు కానీ కొనేవాళ్ళు కానీ లేకుండా పోయారు. కాబట్టి వాళ్ళు ఇంతకంటే గొప్పగా రాస్తారని మనం భావించాల్సిన పని లేదు. రేపు పొద్దున చంద్రబాబు నాయుడు గారు ఏమని చెప్పాడు, గతంలో టిడ్కో ఇళ్ళు 7 లక్షల ఇళ్ళు అలానే అయిపోయి ఉన్నాయి. రేపు పొద్దున ఈ నిరుపేదలందరికీ ఆ లబ్ధిదారులందరికీ అది సంపూర్ణంగా పూర్తి చేసి ఇంకో 2-3 నెలల్లో అవి అందజేయబోతున్నారు. అదొక భయం పట్టుకుంది వీళ్ళకి. రెండోది, ఇక్కడ ఎవరైతే ఇచ్చారో గతంలో ఈ శాసనసభ్యులు కావచ్చు, మంత్రులు కావచ్చు, వాళ్ళను భయపెట్టి బెదిరించి ఇల్లు కట్టుకోలేని వాళ్ళందరికీ కూడా బినామీల పేరు మీద ఉండేవి, వాళ్ళ పేరు మీదే ఉండేవి. అందుట్లో లబ్ధిదారులు నిజమైన లబ్ధిదారులు కూడా లేరు. ఇవన్నీ వీళ్ళు వడపోతేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు, 2 సెంటు స్థలం ఇస్తాను, మామూలుగా కూడా 2 సెంటు స్థలంలో నివాసానికి అనువుగా ఉన్నటువంటి ఇల్లు నిర్మించుకునే విధంగా నిర్మించిస్తామని చెప్పని మాట ఇచ్చాడు ఆయన. కాబట్టి ఇవన్నీ ఎలుగుతీస్తున్నారు, ఆ భయం అనేది ఒకటి పట్టుకుంది. ఇక మీరు గనుల గురించి మాట్లాడారు. ఇప్పుడు గనుల శాఖ మంత్రి గారి పరిస్థితి ఏంటి? ఈరోజు రాష్ట్రాన్ని శాసించాడు, వాళ్ళ అబ్బాయి గారు శాసించాడు, ఆ జిల్లా మొత్తం నాదే అన్నాడు. రాయలసీమ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత నేనే అన్నాడు. సొంత నియోజకవర్గానికి తండ్రి కానీ కొడుకు కానీ తమ్ముడు కానీ ఇద్దరు శాసనసభ్యులు ఒక లోక్సభ సభ్యుడు ఆ పరిసర ప్రాంతాలకు వెళ్ళలేని పరిస్థితి. అంటే వాళ్ళు ఏ విధమైనటువంటి భూదోపిడీ చేశారో అర్థమైపోతుంది కదా. ఆయన నియోజకవర్గంలోనే పుంగునూరులోనే 982 ఎకరాలు వాళ్ళు దౌర్జన్యంగా స్వాధీనం చేసుకున్నారని చెప్పి ఇప్పుడు ఆధారాలతో చంద్రబాబు నాయుడు గారు బయటపెడతా ఉన్నారు కదా. ఇవన్నీ బయటకు వస్తాయి కాబట్టి వీటికి సంబంధించిన అన్నీ బయటకు వస్తే వాళ్ళ పరిస్థితి ఉందో వాళ్ళకి అర్థమైపోయింది కాబట్టి ఈ విధమైనటువంటి దుష్ప్రచారాన్ని మొదలుపెట్టారని నేనైతే భావిస్తున్నాను.
రైట్, ఇదే చూస్తున్నాం కదా, గడిచిన 5 ఏళ్ళు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకమైనటువంటి దోపిడీలు చేశారు, ఎలాంటి కుంభకోణాలకు పాల్పడ్డాడు అన్నీ జగన్మోహన్ రెడ్డికి అలాగే ఆ వైసీపీలో ఉన్నటువంటి నేతలందరికీ తెలుసు. ఈ రోజున కూటమి ప్రభుత్వంలో అవన్నీ ఎక్కడ బయటపడితే ప్రజల్లో దోషులుగా నిలబడాల్సి వస్తుంది అన్నటువంటి ఆలోచనతోటే ఇలాంటి తప్పుడు ప్రచారాలు, దుష్ప్రచారాల కుట్రకైతే తెరదీసినట్లుగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.